హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ పూరీలండి. పూరీల కాంబినేషన్లో మంచి కర్రీ అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా సింపుల్గా కూడా ట్రై చేసుకోవచ్చు. పూరీలు మనం చేసుకున్నప్పుడు దానిలోకి మంచి కర్రీ అనేది లేకపోతే ఆ పూరీలు అనేవి అస్సలు తినబుద్ధి కాదండి. అందుకని కర్రీని ఎప్పుడు కూడా మనం పర్ఫెక్ట్గా టేస్టీగా చేసుకోవాలి. కర్రీ ఇంకా పూరీలు ఎలా చేయాలో మీకు నేను వీడియోలో అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీకు ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. నేనైతే ముందుగా ఒక అర కేజీ మైదా పిండి తీసుకున్నానండి. అయితే నేను పూర్తిగా వేయటం లేదు. మనం ఎప్పుడు కూడా పూరీలుగా చేసేటప్పుడు పొడి పిండి కొంచెం ఉంచుకోవాలండి. ఇప్పుడు కొంచెం పిండి పక్కన పెట్టేసుకొని మనం వేసుకున్న పిండికి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా చిటికెడు తినే సోడా, అదే వంట సోడా అంటారు కదండి, అది కూడా వేసుకోండి. పూరీలు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు అది కలిసేలాగా కలిపి కొన్ని వాటర్ కూడా వేసుకొని, ఒకసారి వాటర్ పోస్తే పిండి లూజ్ అయిపోతుందండి, మనకి వాటర్ అనేది తెలీదు. అందుకని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. పిండి ఇలా బాగా కలపాలండి, అప్పుడే పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ముద్దలాగా వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా ముద్దలా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టి ఉంచుకోండి. పిండి చక్కగా నాని పూరీలు మంచిగా పొంగుతాయి. ఈ పిండి నానేలోపు మనం కర్రీ ప్రాసెస్ చేసుకోవచ్చు. కర్రీకి ఏమేమి కావాలంటే 2 ఉల్లిపాయలు, ఒక బంగాళదుంప, ఒక క్యారెట్, ఒక టమాటా, 4 పచ్చిమిర్చి. వీటన్నిటిని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని, కళాయి వీటెక్కిన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటైన తర్వాత పోపు దినుసులు కొంచెం వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి పోపులో మనం.
కరివేపాకు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసిన ఇలా కట్ చేసి పెట్టుకున్న సన్నగా ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఒకసారి ఆయిల్ అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టేసి ఉంచితే ఒక 5 మినిట్స్లో ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోతాయి. చూడండి, ఆనియన్స్ అయితే చక్కగా ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం వెజిటేబుల్స్ కూడా వేసుకుందాం. క్యారెట్, బంగాళదుంప వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కుక్ అవ్వాలి కదా లైట్గా. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాస్ని కూడా వేసేసుకోండి. ఒకసారి ఇవన్నీ కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత ఇందులోకి సరిపడన్ని వాటర్ వేసుకోవాలండి. ఒక 2 గ్లాస్ వేసుకోండి, సరిపోతుంది. ఇది మూత పెట్టేసి బాయిల్ అవుతూ ఉంటుందండి. ఈలోపు మనం శనగపిండి 2 స్పూన్లు ఇలా ఒక గిన్నెలో వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా జారుగా ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, వాటర్ చక్కగా మరుగుతున్నాయి కదా. ఇందులో మనం టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకోండి. ఉప్పు చక్కగా కలిసిద్ది. ఇలా మరుగుతున్నప్పుడు మనం శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదండి, గరిటె తీసుకొని కొంచెం కొంచెం శనగపిండి వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఒకేసారి శనగపిండి వేసేస్తే ఉండ కట్టేస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకొని కలిపేస్తూ ఉండాలి. ఇలా వేసుకుంటే చక్కగా ఉంటుంది, ఉండలు అనేవి ఉండవు. చూసారా, చక్కగా కలిసింది. ఇలా కలుపుతూ ఉంటే మనకి కర్రీ అనేది చిక్కబడుతుంది. ఇలా చిక్కగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
అంతే అండి. మనకి పలుచగా కావాలంటే ఈ స్టెప్ ఇలా దింపేసుకోవచ్చు. లేదు కొంచెం తిక్కుగా కావాలంటే ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకొని దింపి పక్కన స్టవ్ మీద తీసేయాలండి. ఇప్పుడు వేరే కళాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కేలోపు మనం పూరీలు అనేవి తయారు చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి పూరీల పిండిలా గట్టిగా పిసికి ఇలా చేసుకుంటే పూరీలు చక్కగా పొంగుతాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది నేను కింద గ్రానైట్ ఉందని చెప్పేసి నేను దాని మీద చేసేస్తున్నానండి. ఇంకా పూరీ ప్రెస్ మీదైనా చేసుకోవచ్చు. ఇలా మనం పూరీలు అనేవి చేసేసుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. ఫస్ట్ మనం ఆయిల్ని ఇలా వేసుకోవాలండి, తర్వాత ఇలా డిప్ చేసుకోవాలి ఆయిల్లో. చూసారా పూరి ఎంత చక్కగా పొంగిందో. ఇలా రెండు వైపులా మనం సరిపడినట్టుగా ఫ్రై చేసుకొని మనం ఆయిల్ పీల్చుకునేలాగా ఒక పేపర్లో వేసేసుకోవాలి. అలాగే మనకున్న పూరీలన్నీ చేసి ఇలా నూనెలో వేసేసుకొని రెండు వైపులా మనం తయారు చేసుకోవాలి. పూరీలన్నీ ఇదే విధంగా చేసేసుకోండి. అంతే అండి, మనకి వేడివేడి పూరీలు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో పూరీలు, రెండు వేళ్ళతో తుంచితే తునిగిపోయేలా. ఇలా కర్రీ నంచుకొని తినేయటమే. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends. Bye.